మేడ్చల్ జిల్లా జగద్గిరిగుట్ట డివిజన్లోని గుట్టపై గల పదిహేడు దేవాలయాలకు కుల సంఘాలకు రెండు రోజుల క్రితం ఖాళీ చేయాలంటూ నోటీసులు జారీ చేసింది హైడ్రా. పలు కుల సంఘాల విజ్ఞప్తి మేరకు గుట్టపై ఉన్న దేవాలయాలను సందర్శించారు ఎంపీ ఈటల రాజేందర్. తెలంగాణ రాష్ట్రానికి గుండెకాయ జగద్గిరిగుట్ట అని, అన్ని జిల్లాలకు సంబంధించిన పేద ప్రజలు గుట్టలో నివసిస్తున్నారని అన్నారు. వారి మనోభావాలు, విశ్వాసాలకు ప్రతీక దేవాలయాలని, అలాంటి దేవాలయాలను సంరక్షించకుండా కూల్చే ప్రయత్నం చేస్తే తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారని హెచ్చరించారు ఈటల. ప్రభుత్వ భూముల్ని కాపాడడానికి హైడ్రా కృషి చేయాలని, ప్రజల జోలికి వచ్చి వారి నమ్మకం మీద దౌర్జన్యం చేస్తే ఊరుకోమని హెచ్చరించారు.
నుంచి ఎనభై గజాల వరకు నానా తిప్పలు పడి ఒక తరం, ఏ తరం అయితే పొట్ట చేత పట్టుకుని వచ్చిందో ఆ తరం కూరగాయలు అమ్ముకొని, ఆటో నడుపుకొని, ఆ ప్లాస్టిక్ షీట్లు పోయి, ఆ రేకుల షీట్లు పోయి, ఆ రేకుల షీట్లు పోయి కలిగిన వాళ్ళు ఒక ఫ్లోర్ వేసుకున్నారు, ఇద్దరు కొడుకులు ఉంటే రెండు ఫ్లోర్లు వేసుకున్నారు, కొంచెం కలిసి వస్తే మూడో ఫ్లోర్ వేసుకున్నారు. ఇది వాళ్ళ జీవన వ్యవస్థ. ఏ ఊరికన్నా పోదు, ఒక జగద్గిరిగుట్ట కాదు. నేను మారమ్మ గుడు, పద్మశాల మార్కండేయ గుడు, నా రజక సోదరుల మన మడలే గుడు, పెద్దమ్మ గుడు, ఎల్లమ్మ గుడు, విశ్వకర్మల గుడు, ఇట్లాంటివి మాత్రమే తెలుసు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా నేర్చుకున్నాను నేను తొమ్మిది తొమ్మిది పది ఏళ్ళలో. ఏ రాష్ట్రానికి సంబంధించిన విశ్వాసం, ఏ రాష్ట్ర ప్రజల ఆరాధ్య దైవాలు కోకొల్లలుగా ఉన్నాయి. న్యాచురల్గానే అన్ని కులాల సమాహారం కాబట్టి యాదవులు ఉండొచ్చు, పద్మశాలు ఉండొచ్చు, యా గౌడ్స్ ఉన్నారు, ముదిరాజులు ఉన్నారు, ఇక్కడ విశ్వకర్మలు ఉన్నారు, నార్త్ ఇండియన్స్ ఉన్నారు, వైశ్యులు ఉన్నారు, బ్రాహ్మణులు ఉన్నారు. ఒక్కరు కాదు, ఇక పేదోళ్ళ అడ్డ. కులం ఏదైనా కావచ్చు కానీ అందరూ అయితే పేదోళ్ళే. ఇక్కడ ఉన్న వాళ్ళు అయితే లేరు. ఏ రెడ్లు ఉన్నా కూడా పేద రెడ్లే ఉన్నారు తప్ప ఉన్న రెడ్లు అయితే లేరు ఇక్కడ. ఇది పేదోళ్ళ ఆట. ఆ విశ్వాసాన్ని నిలబెట్టుకోవాలని చెప్పి ఏం కష్టపడరో, పది లక్షలు, ఇరవై లక్షలు, యాభై లక్షలు, కోటి రూపాయలు మన కులంలో కలిగిన వాళ్ళు ఎక్కడైనా బయట ఉంటే వాళ్ళ దగ్గర పోయి బతిలాడుకొని ఇంత చిట్టి చంద రాయించుకొని కట్టుకున్న గుళ్ళు ఇవి, కట్టుకున్న గుళ్ళు. ఒకవేళ నిజంగా కనుక ఈ జగద్గుట్టలో ఈ గుళ్ళ కాంప్లెక్స్ కనుక లేకపోయి ఉంటే ఇవి కూడా కబ్జా అయ్యేది ఎప్పుడు.
పెళ్ళిళ్ళు చేసుకోవడానికి, ఎప్పుడైనా పండుగలు వచ్చిన.
కూకట్పల్లి నియోజకవర్గంలో ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు క్యాంపు కార్యాలయంలో మహిళా దినోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించారు. నియోజకవర్గంలోని మహిళా కార్పొరేటర్లతో కలిసి ఎమ్మెల్యే కేక్ కట్ చేసి శాలువాతో సన్మానం చేశారు. తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు ప్రభుత్వం సముచిత స్థానం కల్పించాలని, అదేవిధంగా మహిళలకు రావాల్సిన హక్కులను కాపాడాలన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం గత ఎన్నికల హామీలలో మహిళలకు స్కూటీలను, తులం బంగారంతో పాటుగా రెండు వేల ఐదు వందల రూపాయల పెన్షన్ను ఇస్తామని అబద్ధపు హామీలు ఇచ్చారని ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా revanth reddy సర్కార్ మహిళలకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని, వారి హక్కులను కాపాడాలని ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు అన్నారు.
వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారి ముప్పై మూడు పర్సెంట్ ఇవ్వాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర తరపున శాసనసభ తరపున మహిళల తరపున రిజర్వేషన్ కలిగించాలని చెప్పి నా డిమాండ్ చేయడం వల్లనే ఆ రోజున కవిత గారు పెద్ద ఎత్తుగా ఢిల్లీలో పెద్ద ఎత్తున ప్రోగ్రాం చేసి నిరాదీక్షలు చేసి సాధించి దాన్ని స్పందించినటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా ముప్పై మూడు పర్సెంట్ ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి ఇమీడియట్లీ. ఈ మహిళా సందర్భంగా మహిళలకు ఉన్నటువంటి హక్కులు ఆ రోజున hyderabad నగరంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఫిఫ్టీ పర్సెంట్ మహిళలకు ఆ రోజు ఉన్నటువంటి స్థానిక ఎలక్షన్లో కూడా మా కేసీఆర్ గారు పెద్ద ఎత్తుగా ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చి వాళ్ళందరినీ కూడా సర్పంచులు కానీ, జెడ్పీటీలు కానీ, ఎంపీటీలు కానీ, అదేవిధంగా hyderabad నగరం ఉన్న కార్పొరేషన్ కానీ, కార్పొరేషన్ మేయర్ కానీ చేసినటువంటి గొప్పతనం ఆ రోజున మా కేసీఆర్ నాయకత్వం జరిగింది. దాన్ని కొనసాగించాలని, ఫ్యూచర్లో మహిళలకు ఉన్న హక్కులను కాపాడాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఈ పద్నాలుగు నెలల్లో congress party వచ్చిన తర్వాత మహిళలకు ఉన్నటువంటి హక్కులు, మేము రెండు వేల రూపాయలు ఉన్నటువంటి పింఛన్ని రెండు వేల రెండు వందల రూపాయల పింఛన్ని congress party రెండు వందలు ఇస్తే దాన్ని రెండు వేల రెండు వేల రూపాయలు పింఛన్ చేసి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా పింఛన్లు ఇచ్చాం. ఈ రోజున congress party రెండు వేల నుంచి నాలుగు వేలు చేస్తామని చెప్పి హామీ ఇచ్చి సుమారుగా పదహారు నెలలు అయినప్పటికీ కూడా వాళ్ళకి ఇలా పింఛన్ లేకుండా మహిళలు మోసం చేస్తుంది అనేటువంటిది కూడా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇస్తామని చెప్పి మోసం చేశారు. ఆఖరి తెలంగాణ రాష్ట్రంలో ఒక గొప్ప పండుగ బతుకమ్మ పండుగ. ఆ బతుకమ్మ పండుగ అంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పండుగను ఎంతో గొప్పగా చేశారు. ఇతర దేశాల, ఇతర జిల్లాల్లో, ఇతర ప్రాంతంలో కూడా బతుకమ్మ ఆడే విధంగా మహిళలు ఎంతో ఆనందపడే విధంగా ఉన్నటువంటి మహిళల బతుకమ్మ పండుగను దాన్ని కూడా ఈరోజు మీరు మీరు చేసినటువంటి దుర్మార్గం, బతుకమ్మ పండుగ ఆడుకోవద్దు, మైకులు పెట్టొద్దు అని చెప్పి ఎంతోమంది మీద కేసులు పెట్టడం. మాకున్న బాలానగర్లో ఉన్నటువంటి మా రవీందర్ రెడ్డి మీద కూడా అక్కడ మహిళల బతుకమ్మ చేసి అని చెప్పి కార్పొరేటర్ మీద కూడా కేసులు పెట్టడం. ఐడియల్ మీద ఉన్నటువంటి బతుకమ్మ పండుగ చేసి పది గంటలకే వచ్చి మొత్తం మైకులు వీక్కపోయి బతుకమ్మ ఆడకుండా చేసినటువంటి దుర్మార్గం. ఇవన్నీ కూడా ఈ మహిళలకు చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి కాంగ్రెస్ పార్టీకి నిజంగా ఇప్పటికైనా బుద్ధి రావాలి.
అన్ని రంగాల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రాధాన్యత నానాటికి పెరుగుతుందని, భవిష్యత్తు మొత్తం ఏఐదేనని Bharat light house C E O Mohan Kumar అన్నారు. ఏఐపై విద్యార్థులు, యువతకు అవగాహన కల్పించే నిమిత్తం ప్రత్యేక సదస్సు నిర్వహించినట్టు చెప్పారు. ఇందులో భాగంగా హైటెక్ సిటీలోని ట్రైడెంట్ హోటల్లో ఏఐ గవర్నెన్స్ సమ్మిట్ను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఇందుకు సంబంధించిన కరపత్రాన్ని బీసీ దళ్ అధ్యక్షుడు కుమారస్వామి ముఖ్య అతిథిగా హాజరై జెనసిస్ సీఈఓ వినయ్ కుమార్ దీప్తిలతో కలిసి ఆవిష్కరించారు. ఏఐతో ఉద్యోగాలు పోతాయి అన్న ఆందోళన వీడి యువత ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంపై నైపుణ్యాలు సాధించాలని అన్నారు.
రోజు అత్యంత ప్రతిష్టాత్మకంగా హైదరాబాద్లోని ట్రైడెంట్ హోటల్లో ఈరోజు Artificial Intelligence Governance with two thousand twenty five సమ్మిట్ను ఏర్పాటు చేస్తున్నారు. దీనికి దేశ విదేశాల నుంచి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మేధావులు, నిపుణులు, IT నిపుణులు మరియు ప్రముఖ కంపెనీ అధినేతలు వస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా సోమాజిగూడలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మనందరికీ తెలిసిందే, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అద్భుతాలు క్రియేట్ చేస్తుంది. ఆర్టిఫిషియల్ ఇండరి ఇంటెలిజెన్స్ వండర్స్ క్రియేట్ చేస్తుంది. మనందరికీ తెలిసిందే, ఈరోజు Artificial Governance two thousand twenty five అనేది సంచలనాత్మకంగా క్రియేట్ చేయబడుతుంది. మనందరికీ తెలిసిందే, ఈరోజు సాంకేతిక మన జీవితాలను మారుస్తుంది మరియు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది సమాజంలో మారుస్తుంది అని తెలియజేస్తున్నాను. సామాజిక ఈ యొక్క సాంకేతిక విప్లవమే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది అన్ని రంగాలలోకి వ్యాప్తి చెందడం వల్ల అనేక రంగాలలో కూడా మరియు విద్య, ఉద్యోగ అన్ని అవకాశాలు కూడా వస్తూ ఉన్నాయని తెలియజేస్తున్నాను. ముఖ్యంగా వైద్య సేవలలో కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను అద్భుతంగా వాడుతూ ఉన్నారు, మనందరికీ తెలిసిందే. ఈరోజు ముఖ్యంగా కేరళ రాష్ట్రంలో అత్యంత సాల్వ్ కాని ఒక కేసును ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను వాడి వాళ్ళు సాల్వ్ చేశారంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యొక్క గొప్పతనం ఒక్కసారి మనం అర్థం చేసుకోవాలి. రానున్న రోజులలో మన భవిష్యత్తును శాసించేదే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని మనం ఎంతో అడ్వాన్స్డ్గా ముందుకు పోవడానికి కావాలి అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను వాడాలని తెలియజేస్తున్నాను.
సమాజానికి విశేష కృషి చేసిన విభిన్న రంగాలకు మహిళలకు సెలబ్రిటీ సీక్రెట్స్ సత్కారం నిర్వహించారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని జూబ్లీహిల్స్లోని రూమ్ నైన్లో సెలబ్రిటీ సీక్రెట్స్ వ్యవస్థాపకురాలు డాక్టర్ మాధవి చౌదరి ఆధ్వర్యంలో వేడుకలు ఘనంగా జరిగాయి.
సమాజానికి విశేష కృషి చేసిన విభిన్న రంగాలకు చెందిన పదిహేను మంది మహిళలకు డాక్టర్ మాధవిని సత్కరించారు. ఇందుకు కృషి చేస్తున్న డాక్టర్ మాధవిని కూడా సత్కారం పొందిన వారు వేడుకల్లో సన్మానించారు. ఒక మహిళ ఎదిగినప్పుడు ఇతర మహిళా అభ్యున్నతి కోసం పాటుపడుతుందన్నారు. సాధికారత అంటే బలం, అవకాశాల అలల ప్రభావాన్ని సృష్టించడాన్ని అభివర్ణించారు.
మీ అందరికీ తెలుసు Celebrity Secrets, founder of Celebrity Secrets. So today I'm very happy అండి, ఎందుకంటే ఉమెన్స్ డే నాడు టాప్ ఉమెన్ ఎంటర్ప్రీనర్స్ని, విమెన్ ఆఫ్ సౌత్ ఇండియా అందరినీ కూడా మేము thirty five to fifty members వరకు ఫెలిసిటేట్ చేసాము. సో ఎంతోమంది ఎన్నో రంగాల్లో ఎంతో ముందరకు వెళ్తూ ఉంటారు, ఎంతోమంది వాళ్ళ ద్వారా ఉపాధి పొందుతూ ఎంతో గౌరవంగా ఇన్ని సంవత్సరాలు కూడా వాళ్ళు ఉమెన్ ఎంటర్ప్రినర్స్గా వాళ్ళ సక్సెస్ని అందించారు మన సొసైటీకి. So I'm very honoured to honour them in this Women's Day. And Missus Rajani గారు, Chief Justice of High Court, అలాగే మీకు మన సుజాత వింజమూరి గారు, అంబాసిడర్ ఆఫ్ జమైకా, చాలామంది విమెన్ ఎంటర్ప్రీనర్స్, డాక్టర్స్, అలాగే చాలామంది ఉన్నారు. పేర్లు చెప్పాలంటే చాలా పడతాయి. సో అందరికీ కూడా మేము చాలా ఫెలిసిటేట్ చేసాం ఈరోజు. సో విమెన్ ఎంపవర్మెంట్ అనేది ఒక చాలా పెద్ద వాస్ట్ సక్సెస్ఫుల్ రేట్ అనమాట. So let us enjoy the women empowerment and let us support them in all ways. And today ఈరోజు మేము సెలబ్రిటీ సీక్రెట్స్ మ్యాగజైన్ కూడా లాంచ్ చేసాము ఉమెన్స్ డే సందర్భంగా. ఎందుకంటే చాలామందికి బ్యూటీ సీక్రెట్స్ అనేది తెలియదు. అండ్ సౌత్ ఇండియాలో సౌత్ ఇండియాలో బ్యూటీ
మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకున్న పికిల్ అవుట్ సంస్థ వారు కేవలం మహిళల కోసమే పికిల్ బాల్ గేమ్ పోటీలను నిర్వహించారు. సుమారు ముప్పై మంది మహిళలు ఈ పోటీల్లో పాల్గొన్నారు. ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు సుమారు తొంభై మ్యాచ్ల అనంతరం విజేతలకు బహుమతులు అందజేసినట్లు నిర్వాహకులు స్పష్టం చేశారు. మహిళలు క్రీడారంగంలో మరింతగా రాణించాలన్నారు. వారిని ప్రోత్సహించేందుకే ఈ పోటీలు నిర్వహించినట్లు నిర్వాహకులు తెలిపారు.
పంతొమ్మిది వందల అరవై ఐదో సంవత్సరంలో అమెరికాలో పికిల్ బాల్ అనే ఈ ఒక స్పోర్ట్ యాక్చువల్లీ స్టార్ట్ అయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు పెద్దగా పాపులర్ కాలేదు, కానీ లాస్ట్ టూ టు త్రీ ఇయర్స్లో ఇది actually one of the fastest growing sports in the world. ఇవాళనే మనం చూస్తే యాక్చువల్లీ విమెన్స్ డే సందర్భంగా ముప్పై మంది మహిళలు వేరియస్ కేటగిరీస్లో కంపీట్ చేయడానికి ఇవాళ మన పికిల్ అవుట్ అనే ఆర్గనైజేషన్ ద్వారా పికిల్ స్లామ్ అనే టోర్నమెంట్ చేయబడుతుంది. దీనికి వచ్చారు యాక్చువల్లీ అందరూ. పొద్దున ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు ఆల్మోస్ట్ ఒక తొంభై మ్యాచెస్ ఆల్మోస్ట్ అవుతున్నాయి ఇక్కడ.
Apart from that, మీరు యాక్చువల్లీ పికిల్ బాల్ అనే ఆటను మీరు చూసినట్టయితే ఒక చిన్న పిల్లవాడు ఐదేళ్ళ సంవత్సరాల నుంచి ఆల్మోస్ట్ డెబ్బై ఏళ్ళ ముసలి వాళ్ళు కూడా ఒకే విధంగా ఒకటేసారి ఈ గేమ్ యాక్చువల్లీ ఆడొచ్చు. ఆడవాళ్ళైనా, మగవాళ్ళైనా, పిల్లలైనా, ఓల్డ్ పీపుల్ అయినా కూడా ఇది actually very easy game to start.
Hi, నా పేరు నిహారిక పరమాత్ముని అండ్ పికిల్ అవుట్ ఆర్గనైజ్ చేస్తున్న పిక్ పికిల్ బాల్ టోర్నమెంట్ కోసము మేమందరు ఇక్కడ ఉమెన్స్ డే కోసం గ్యాదర్ అయ్యాము. And I'm one of the participants. ఇంకా it's a very fun organization and glad to be here and play. All this all the women have showed up, so enjoying it a lot. Thank you.
అందరికీ నమస్కారం అండి. Happy Women's Day to everybody as well. ఇవాళ మేము ఇక్కడ డింక్ అండ్ డాష్లో ఉన్నాము. ఒక పికల్ బాల్ కోర్ట్ ఉంది షేక్పేట్లో. మేము విమెన్స్ డే సెలబ్రేట్ చేస్తున్నాము. Uh, ఒక ముప్పై విమెన్ వస్తున్నారు ఆడడానికి వాళ్ళ కాంపిటీషన్ కోసం. We're very excited about it, ఎందుకంటే this is first of its kind women's only tournament happening in Hyderabad for pickle ball. Uh, so Pickle Out and Pickle Slam, uh, this is the brand that is organizing uh, these tournaments over here. And uh, Anisha and I are, you know, facilitating this for all the women ఇవాళ. Uh, Anisha?
Usually pickle ball చాలా మెన్ డామినేటెడ్ ఉంటుంది. సో ఈరోజు విమెన్ సెలబ్రేట్ చేయడానికి we specifically recruited ఇన్నన్ని women to play pickleball in Hyderabad, and thankfully it's a very grand success. And we have ఈరోజు పార్ట్నర్స్ అండ్ స్పాన్సర్స్ కూడా ప్రైజ్లు ఇస్తున్నారు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఎల్బీ నగర్ నియోజకవర్గం లింగోజిగూడ డివిజన్ శాతవాహన నగర్ కాలనీలోని మహిళా చైతన్యం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఉమెన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షురాలు ఉమారెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా వేడుకలు జరిగాయి. Satavahana Nagar women's welfare association ఏర్పాటు చేసి దాదాపుగా ఇరవై సంవత్సరాలు అవుతుందని అసోసియేషన్ సభ్యులు అన్నారు. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా సంస్కృతి ఎగ్జిబిషన్ ముప్పై ఐదు ప్రత్యేక స్టాళ్లను ఏర్పాటు చేశామని తెలిపారు.
మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మేము మా కాలనీలో, అంటే శాతవాహన నగర్ కాలనీలో శాతవాహన నగర్ ఉమెన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా ఉమెన్స్ డే సెలబ్రేషన్ జరుపుకోవడం జరుగుతుంది. మేము ఈ డేకి ఇచ్చిన కోట్ ఏంటంటే మహిళా చైతన్యం. ఎందుకంటే మా కాలనీలో ఉన్న వాళ్ళ మహిళలందరినీ ఉత్తేజపరచాలని, ఉమెన్ ఎంపవర్మెంట్ని నేను నమ్ముతాను కాబట్టి మేము అసోసియేషన్ తరపున మా కాలనీలో ఉన్న చిన్న చిన్న బిజినెస్ చేసుకునే వాళ్ళని అందరినీ ఎంకరేజ్ చేసి ఇక్కడ మేము ఈరోజు స్టాల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి గాను మా కార్పొరేటర్ సార్ దర్పల్లి గారు, అదేవిధంగా మా ఎంపీ ఈటల రాజేందర్ సార్ గారి సతీమణి జమున గారు, మా ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి సార్ గారి సతీమణి కమలా గారు, రాధా ధీరజ్ రెడ్డి కొత్తపేట కార్పొరేటర్ గారు, వివిధ ఫీల్డ్లో ఉన్న డాక్టర్స్, జడ్జెస్, లాయర్స్ అట్లాంటి వాళ్ళు ప్రతి ఒక్కరు రావడం జరిగింది. దీని ఉద్దేశం ఏంటంటే మాకు అందుబాటులో ఉండే వాళ్ళంతా వచ్చి ఇక్కడ మమ్మల్ని విట్నెస్ చేసి మాతో ఈ ఉత్సవాల్లో పార్టిసిపేట్ చేసినారు. అదేవిధంగా మా కాలనీ మహిళలకి ఏదైనా అవసరం ఉంటే వాళ్ళు తప్పకుండా మీతో ఉంటాము అని చెప్పడం మాకు చాలా గర్వకారణం. అదేవిధంగా మేము రీసెంట్గా ఆత్మీయ పలకరింపు అని ఒక కార్యక్రమం మేము కాలనీలో చేసుకోవడం జరిగింది. మా మహిళా మహిళా అసోసియేషన్ మెంబర్స్ ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఒక్కరిని పలకరించి వాళ్ళ బాగోగులు తెలుసుకొని ముందుకు నడుస్తున్నాం. మా కాలనీ లింగోజిగూడనే ఆదర్శవంతమైన కాలనీ. ఇలాంటి ప్రోగ్రామ్స్ మునుముందు చేసుకొని మేము ఒక ట్రెండ్ ఫాలోవర్స్ కాదు, ఒక ట్రెండ్ సెట్టర్స్ అని నిరూపించుకుంటాము.
hyderabad నల్లకుంటలోని ఏంజల్స్ ప్రైమరీ స్కూల్లో అంతర్జాతీయ మహిళా దినోత్సవంను ఘనంగా నిర్వహించారు. మహిళా మనులందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. తమ స్కూల్లో గ్రాడ్యుయేషన్ డేతో పాటుగా కబడ్డీ, రౌండ్ చైర్ పోటీలను ప్రతి సంవత్సరం ఘనంగా నిర్వహిస్తామన్నారు ప్రిన్సిపల్ సంతోషి. చిన్నారుల ఆటపాటలు అందరినీ ఎంతగానో ఆకట్టుకున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో స్కూల్ టీచర్లు, గోపాల్ సార్ తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఈ రోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఏంజిల్స్ ప్రీ స్కూల్ న్యూ నల్లకుంటలో లొకేషన్ లొకేటెడ్ ఎట్ న్యూ నల్లకుంట మేము ఈ రోజు పేరెంట్స్ అందరితోటి, మదర్స్ అందరితోటి అంతర్జాతీయ మహిళా దినోత్సవం సెలబ్రేట్ చేసుకున్నాము. అలాగే యూకేజీ పిల్లలకి గ్రాడ్యుయేషన్ డే కూడా సెలబ్రేట్ చేశాము. మహిళా లోకానందరికీ ఈ రోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మన మహిళలు అన్ని రంగాలలోనూ ఇలాగే రాణించాలని, అభివృద్ధి చెందాలని కోరుతూ ప్రతి ఒక్క మహిళకు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ధన్యవాదాలు. తిలక్ నగర్ ఏంజల్ స్కూల్స్ లో graduation day, farewell party and మహిళా దినోత్సవం జరుపుకున్నామండి. నేను ఏంజల్స్ ప్రీ స్కూల్లో గత రెండేళ్ల నుంచి వర్క్ చేస్తున్నాను ఇక్కడ. సో ఇక్కడ మన director Santoshi ma'am, incharge Mary ma'am, ఇక్కడ ఎలా ఉందంటే ఫ్యామిలీ ఎన్విరాన్మెంట్ గా నేను ఫీల్ అవుతున్నాను. ఇంకా ఇక్కడ నేను చాలా ఇయర్స్ వర్క్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన మేడం సంతోషి మేడం గారికి, ఇన్ఛార్జ్ మేడం కి, మా కొలీగ్స్ అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ధన్యవాదాలు.
Happy Women's Day.
Happy Women's Day.
Start చెప్పండి సార్ మీరు ఒక్కసారి.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో యాభై ఏడు ఎంబీఎస్సీ కులాలకు ప్రత్యేక ఎంబీఎస్సీ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని ఎంబీఎస్సీ కులాల హక్కుల పోరాట సమితి జాతీయ వ్యవస్థాపక అధ్యక్షుడు బైరి వెంకటేశం అన్నారు. hyderabad ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల వద్ద ఎంబీఎస్సీ కులాల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు.
కాంగ్రెస్ ప్రభుత్వం తమ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారం ఎంబీఎస్సీ ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి వెయ్యి కోట్ల బడ్జెట్ కేటాయించాలన్నారు. ధృవీకరణ పత్రాలు తహసీల్దార్ ద్వారా ఇవ్వాలన్నారు. ఏప్రిల్లో జరిగే మహనీయుల జయంతి ఉత్సవాల కమిటీ బాధ్యతలు ఈసారి ఎంబీఎస్సీ కులాలకే అప్పగించాలని ప్రభుత్వాన్ని కోరారు.
వచ్చేటువంటి అసెంబ్లీ సమావేశాల్లో ఈ కార్పొరేషన్ కి సంబంధించినటువంటి ఈ బడ్జెట్ లోనే నిధులు కేటాయించి అమలు చేయాలని చెప్పేసి ఎంబీఎస్సీ కులాల హక్కుల పోరాట సమితి పక్షాన ప్రధాన ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ గత ఉమ్మడి కార్పొరేషన్ ద్వారా చాలా అన్యాయానికి, నిర్లక్ష్యానికి గురైనటువంటి దళితుల్లో ఉన్నటువంటి అత్యంత వెనుకబడ్డటువంటి యాభై ఏడు కులాలు ఇప్పటి వరకు కూడా కనీసం ఏడు శాతం కూడా పొందలేకపోయినాయి. ఇప్పుడు వాళ్ళు ఏదైతే ఎస్సీ వర్గీకరణ పేరుతో ఇవాళ అన్ని కులాలకు న్యాయం చేస్తామని ప్రభుత్వం చెప్తా ఉన్నది కాబట్టి నిజంగా సామాజిక న్యాయం చేసేటువంటి ఇవాళ ఆ అవకాశం ఇవాళ ప్రభుత్వానికి ఉన్నది కాబట్టి వెంటనే ఎంబీఎస్సీ కులాలకు సపరేట్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఈ వచ్చే బడ్జెట్ లోనే వెయ్యి కోట్ల నిధులు ఈ ఈ కార్పొరేషన్ కేటాయించి ఇలా ఈ కులాలకు న్యాయం చేయాలని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ఇక రెండోది, మన ఈ కులాలకు సంబంధించి కుల ధృవీకరణ పత్రాలు ఈ ఇంతకాలం ఇవాళ ఆర్డీఓ ద్వారా ఇస్తూ అనేక ఇబ్బందులకు గురవుతున్నటువంటి మా యాభై ఏడు ఎంబీఎస్సీ కులాలు ఇవాళ ప్రభుత్వానికి అనేక సార్లు విజ్ఞప్తి చేసినాం. ఇలా మాకు ఆర్డీఓ ద్వారా కాకుండా తహసీల్దార్ ద్వారా ఇచ్చే విధంగా వెంటనే జీవో ఇవ్వాలని చెప్పేసి ఇలా ప్రభుత్వాన్ని మేము ముఖ్యంగా ముఖ్యమంత్రి గారిని, పెద్దలు దామోదర్ రాజనరసింహ గారిని ఇలా మా ఎంబీఎస్సీ కులాల హక్కుల పోరాట సమితిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా రాబోయేటువంటి ఏప్రిల్లో నిర్వహించేటువంటి మహనీయుల జయంతి ఉత్సవాలు ఏవైతున్నాయో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, అదేవిధంగా జగజీవన్ రామ్ గారి జయంతి ఉత్సవాలకు సంబంధించినటువంటి నిర్వహణ కమిటీ బాధ్యతలు ఏవైతున్నాయో అవి ప్రతిసారి కూడా మాలమాదిగ కులాలకే ఇస్తా ఉన్నారు. ఈసారి ఖచ్చితంగా మా ఎంబీఎస్సీ కులాలకు ఇలా దళితుల్లో అత్యంత వెనుకబడ్డటువంటి మా మోచికో, చిందుకో, డక్కలకో, ఇలా మాసిన్కో, మా మాంగరుడికో, మాదాస్ కురువకో, పంబాలకో, ఇలా మా కొలుపులకో ఇట్లా వెనుకబడ్డ కులాలకు కూడా ఇలా ఆత్మగౌరవంతో ఇలా ఉత్సవాలు నిర్వహించే స్థాయిలో ఇలా ఈ కులాలు గుర్తించవలసినటువంటి అవసరం ఉన్నది.
సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం కిష్టారెడ్డిపేటలోని గర్ల్స్ హాస్టల్లో స్పై కెమెరా కలకలం రేపింది. విద్యార్థుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని హాస్టల్స్ యజమానిని అమీన్పూర్ పోలీసులు విచారిస్తున్నారు. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ కిష్టారెడ్డిపేట పరిధిలోని మైత్రి విల్లాస్లో లక్ష్మీ గర్ల్స్ హాస్టల్లో స్పై కెమెరాను అమర్చారు. విల్లా నెంబర్ డెబ్బై ఐదు యజమాని బండారు మహేశ్వర్ లక్ష్మి గర్ల్స్ హాస్టల్ను నిర్వహిస్తున్నారు. మొత్తం ముప్పై ఐదు మంది విద్యార్థినులు ఉండగా ఆరు రూములు ఉన్నాయి. మొదట్లో వంటగది, హాల్లో స్పై కెమెరాను ఏర్పాటు చేసిన మహేశ్వర్ గత కొద్ది రోజులుగా రోజుకు రూమ్లో పెడుతున్నట్లుగా గుర్తించిన విద్యార్థినులు యాప్ ద్వారా చెక్ చేయగా ప్లగ్ సాకెట్లోనూ మరో కెమెరాను గుర్తించారు. ప్రీతి అనే విద్యార్థిని ఫిర్యాదు మేరకు అమీన్పూర్ పోలీసులు కేసు నమోదు చేసుకుని విచారణ చేపడుతున్నారు.
మధ్యాహ్నం మూడు గంటల సమయంలో అమీన్పూర్ పోలీస్ స్టేషన్కి ఆ, లక్ష్మీ గర్ల్స్ హాస్టల్ పటేల్గూడ అమీన్పూర్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఉంటున్నది. ఈ హాస్టల్లో ఒక హాస్టల్ ఓనర్ అయిన మహేశ్వర్ అనే అతను హిడెన్ కెమెరా పెట్టాడు అని చెప్పి ఇన్ఫర్మేషన్ రావడంతో మా ఉమెన్ ఇన్స్పెక్టర్ ఎస్ఐ గారు సోమేశ్వరి మేడం వెళ్ళి లేడీస్ హాస్టల్లో వెరిఫై చేసినారు. దాంట్లో ఇది ఒక హిడెన్ కెమెరా దొరికింది. ఇది ఏంటంటే ఛార్జింగ్ అడాప్టరు. దీంతో యూఎస్బి పోర్ట్ తోటి ఛార్జింగ్ చేసుకోవచ్చు. దీనిలో దీన్ని ఓపెన్ చేసి చూస్తే ఇక్కడ ఒక కెమెరా ఉంది. ఈ కెమెరాతో పాటు దీంట్లో ఒక మెమరీ కార్డ్ ఉంటుంది. ఈ కార్డులో మనం ప్లగ్కి పెట్టినప్పుడు ఆటోమేటిక్గా కెమెరా ఆన్ అయ్యి ఇది రికార్డ్ అవుతుంటుంది. ఇలాంటి దీ దీంట్లో మెమరీలో రికార్డ్ అయిన తర్వాత ఈ మెమరీ కార్డ్ని మనం మొబైల్లో కానీ ల్యాప్టాప్లో కానీ వేసుకొని ఆ రోజు ఏం రికార్డ్ అయిందనేది చూసుకోవచ్చు. ఇలాంటి దీన్ని ఆ పిల్లలు వాళ్ళ హాస్టల్లో ఫైండ్ అవుట్ చేస్తున్నారు. ఇది ప్రైవేట్ హాస్టల్ ఇది. దీని మీద విచారిస్తే ఆ మహేశ్వర్ అనే అతను తనే అమెజాన్లో బుక్ చేసి తెప్పించినట్టుగా తెలిసింది. దీని మీద ఆ హాస్టల్ స్టూడెంట్ ఒక ప్రీతి అనే అమ్మాయి కంప్లైంట్ ఇవ్వడంతో కేసు రిజిస్టర్ చేసాము. ఆ అతన్ని విచారిస్తున్నాము.
ఇప్పుడు
ఆ, నార్మల్గా హాస్టల్ రూమ్లో దొరికింది. అప్పటికి ఏం రికార్డ్ అవ్వలేదు. రెండు మెమరీ కార్డ్స్ దొరికినాయి, అవి కూడా వెరిఫై చేసాము. యాజ్ ఆఫ్ now అయితే ఏం రికార్డ్ అవ్వలేదు.
అంటే విద్యార్థులు ఇది ఎలా గుర్తించారు సార్ అది?
దే- వాళ్ళకి డౌట్ వచ్చిందంటే వాళ్ళది కానీ అడాప్టరు ఈ రూమ్లో ఎందుకు ఉంది అని చెప్పి చెక్ చేసినారు. చెక్ చేస్తే ఇది ఆటోమేటిక్గా ఇది ఓపెన్ అయింది. వాళ్ళు ఇంకొంచెం డీప్గా వెరిఫై చేస్తే ఇందులో కెమెరా ఉన్నట్టు ఐడెంటిఫై చేసినారు.
రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్లో ల్యాండ్ గ్రాబర్స్ను పోలీసులు అరెస్ట్ చేశారు. ఏడు మంది ముఠా సభ్యులను రాజేంద్రనగర్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. బండ్లగూడ పద్మశ్రీ హిల్స్లో నాలుగు కోట్ల రూపాయల విలువ చేసే ఆరు వందల గజాల స్థలం కబ్జాకు స్కెచ్ వేశారని పోలీసులు తెలిపారు. ఫ్లాట్ ఓనర్కు తెలియకుండా నకిలీ పత్రాలు సృష్టించారు పద్నాలుగు మంది గ్యాంగ్. కెనడా నుండి దివాకర్ వర్మ పేరు మీద నకిలీ జనరల్ పవర్ ఆఫ్ అటార్నీ పత్రాలను తయారు చేశారని అన్నారు. పద్నాలుగు మంది భూమాఫియా ఆట కట్టించారు రాజేంద్రనగర్ పోలీసులు. కేసు ఛేదించడంలో చాకచక్యంగా వ్యవహరించిన పోలీస్ సిబ్బందికి రివార్డ్ అందజేశారు డీసీపీ.
ఈ లాస్ట్ మంత్ ట్వంటీ థర్డ్ రోజు మనకి బండ్లగూడలో పద్మశ్రీ హిల్స్లో ఒక సిక్స్ హండ్రెడ్ యార్డ్స్ వినీతా చౌదరి అనే ఆమెకి ఉన్నట్లు, ఆమె ప్రస్తుతం చెన్నైలో ఉంటుంది. ఆ ప్లాట్కి సంబంధించింది ఫోర్జరీ జరిగింది అనే ఇన్ఫర్మేషన్ మీద ఆమె వచ్చి కంప్లైంట్ చేయటం జరిగింది రాజేంద్ర నగర్ పోలీస్ స్టేషన్లో. మన టీం అంతా కూడా కష్టపడి పనిచేసి దీంట్లో ఇప్పటి వరకు మొత్తం పదిహేను మంది అక్యూజ్డ్ని ఐడెంటిఫై చేయటం జరిగింది. మామూలుగా ఇది ఫోర్జరీ లేదా ఈ చీటింగ్ కేసులో లానా ఒకళ్ళు ఇద్దరు అక్యూజ్డ్ ఎవరైతే ఫ్రంట్ ఫేస్ ఉంటుందో వాళ్ళతో మాత్రమే లిమిట్ చేయకుండా దాంట్లో మొత్తము ఉన్న గ్యాంగ్ని, దానికి ఉన్న కాన్స్పిరసీని, దాంట్లో ఏ రకమైన రోల్ ప్లే చేస్తున్న వాళ్ళందరినీ ఇన్వాల్వ్ చేస్తూ ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ మీద వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఇప్పటి వరకు ఐడెంటిఫై చేయడం జరిగింది. దాంట్లో ఏడుగురిని ఇప్పుడు అరెస్ట్ చేశారు, కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నారు. దా అలానే చీటింగ్ కేసులో జనరల్గా అక్యూజ్ని అరెస్ట్ చేస్తాము, లాజికల్గా డాక్యుమెంటరీ ఎవిడెన్స్ అది కలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. మనీ రికవరీ ప్రాసెస్ అనేది చాలా కష్టతరంగా ఉంటుంది. ఈ కేసులో ఈ టీం అంతా కూడా చాలా వన్ వీక్ వరకు కష్టపడి ఈ ఇప్పటి వరకు ఈ కేసులో ఒక కోటి అరవై తొమ్మిది లక్షల రూపాయలు నగదుని ఈ నేరస్తుల దగ్గర నుంచి సీజ్ చేయడం.